కాంబ్లే అనేటువంటి ఒక వ్యక్తి పేరు మీద నిర్మల్ టౌన్ పోలీసు వాళ్ళు ఒక కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసినప్పుడు పోలీసులు కేసుని విచారణ చేయటం, నేరస్తుని అరెస్ట్ చేయడం అనేది వాళ్ళకు ఉండేటటువంటి రైట్. అలాగే ఒక కేసులో ఉండేటటువంటి ఒక అక్యూజ్డ్ అడ్వకేట్ పి అనిల్ కుమార్ని నిర్మల్ పోలీసులు కొట్టే ప్రమాదం ఉంది, కస్టోడియల్ టార్చర్ పెట్టేటటువంటి ప్రమాదం ఉంది. నేను పోలీస్ స్టేషన్ పోకుండా డైరెక్ట్గా నన్ను కోర్టులో సరెండర్ చేయమని న్యాయవాదిని అడిగాను. న్యాయవాదిని అడిగితే మరి క్లయింట్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు అడ్వకేట్గా ఉండేటటువంటి ఈ పి అనిల్ కుమార్ అనేటటువంటి ఒక నిర్మల్కి సంబంధించినటువంటి ఒక అడ్వకేట్ ఆ నేరస్తుని తీసుకొని రిమాండ్ చే రిమాండ్ కాకముందే ఆ నేరస్తుని తీసుకొని judicial first class magistrate Nirmal కోర్టులో సరెండర్ చేయడం కోసం అతన్ని కోర్టు తీసుకొని వచ్చాడు. నిర్మల్ కోర్టు ప్రిమైసెస్లోకి న్యాయవాది అనిల్ కుమార్ యొక్క కార్లనే అతన్ని నేరస్తుని తీసుకొని అక్యూజ్డ్ పర్సన్ అంటే తీసుకొని సరెండర్ పిటిషన్ కొట్టుకొని ఆ పిల్లగాన్ని తీసుకొని కోర్టు ప్రిమైసెస్లోకి వచ్చి కోర్టుల కార్లో కూర్చొని జడ్జి వస్తుందేమో జడ్జి రాగానే పిటిషన్ వేసి ఇతన్ని తీసుకుపోయి జడ్జి ముందర ప్రవేశపెట్టాలనేది, సరెండర్ చేయాలనేది న్యాయవాది యొక్క ఉద్దేశం. అయితే ఇది గమనించారు టౌన్ పోలీసులు. ఇన్ఛార్జ్ పోలీసుగా ఉండేటటువంటి ఒక సిఐ కృష్ణ, ఇద్దరు ఎస్ఐలు, ఒక సంజీవ్, ఇంకొక ఆయన టి అశోక్ అనేటటువంటి ఒక ఇద్దరు ఎస్ఐలు, ఒక సిఐ, ముగ్గురు మరొక కొంతమంది పోలీస్ కానిస్టేబుల్ తోటి అక్రమంగా పో కోర్టు ప్రిమైసెస్లో ఉండేటటువంటి అడ్వకేట్, కార్లో కూర్చొని ఉన్నటువంటి అడ్వకేట్ మీద, క్లయింట్ ఆయన క్లయింట్ మీద దాడి చేశారు. అతన్ని మాకు అప్పచెప్పండి అంటారు. కోర్టు ప్రిమైసెస్లో ఉన్న పర్పస్ ఏంటంటే అతన్ని కోర్టులో సరెండర్ చేయమని. మేము మీ గొప్ప చెప్పాల్సి మీ గొప్ప చెప్తామంటే మా క్లయింట్కి హాని ఉంది, చాలా హాని ఉంది, దెబ్బలు కొడతారు, ఇబ్బంది అవుతుంది. స్ట్రైట్ అవే మేము కోర్టులో జడ్జి గారి ముందర ప్రొడ్యూస్ చేస్తాం. ప్రొడ్యూస్ చేసినాక జడ్జి గారు ఎట్లాగో మీకే ఇస్తుంది, మీరు తీసుకుపోయి ఇన్వెస్టిగేషన్ చేసుకోండి, మేము చేయమని అన్నందుకు గాను అడ్వకేట్ మీద దాడి చేశారు, దౌర్జన్యం చేశారు. కార్ డోర్ తీస్తావా తీవా అని అంటే తీయకపోయేసరికి పోలీసులే రౌడీలాగా గుండాల్లాగా ఒక అడ్వకేట్ వాహనం మీద దాడి చేసి కారు అద్దాలు బలగొట్టి కార్ డోర్లు గుంజి లోపల ఉన్నటువంటి అడ్వకేట్ని బయటికి గుంజి లోపల ఉన్నటువంటి వెనక సీట్లో కూర్చున్నటువంటి ఆ నేరస్తుడు ఎవరైతే ఉంటారో దిగంబర్ కాంబ్లేని బయటికి గుంజి కారు మొత్తం డ్యామేజ్ చేశారు. నువ్వు చెప్తే వినవా, మేము ఏమన్నా ఏవా? కార్ డ్యామేజ్ చేయటమే కాక ఈ కార్ని అతన్ని దిగంబర్ కాంబ్లేని ఇద్దరిని కూడా ఫోర్స్ఫుల్గా పోలీసులు తీసుకుపోయారు. పోలీసులకు కోర్టు ప్రిమైసెస్లలో ఒక నేరస్తుడి మీద దాడి చేసే అధికారం లేదు, ఒక అడ్వకేట్ల మీద దాడి చేసే అధికారం లేదు. కోర్టు బయటనో లేకపోతే అడ్వకేట్ ఆఫీస్ కాకుండా, అడ్వకేట్ హ్యాండ్ ఓవర్లు ఉన్నప్పుడు కాకుండా ఎక్కడన్నా అరెస్ట్ చేస్తే అడ్వకేట్లకి ఏమి ఇబ్బంది లేదు. కానీ ఈ నిర్మల్ పోలీసులు సిఐ ఇద్దరు ఎస్ఐలు దారుణంగా వ్యవహరించారు. కోర్టు ప్రిమైసెస్లలో అడ్వకేట్ వాహనం మీద, కారు మీద దాడి చేసారు, నేరస్తుని గుంజుకుపోయారు. ఇంకా బాధ ఏంటంటే అడ్వకేట్ యొక్క కారుని కూడా తీసుకుపోయి పోలీసులు పెట్టుకోరు. అడ్వకేట్ కారుని తీసుకుపోయే అధికారం పోలీసులకు ఎక్కడ? అడ్వకేట్ కంట్రోల్లో ఉన్నప్పుడు, అడ్వకేట్ కోర్టు ప్రిమైసెస్లలో అడ్వకేట్ కంట్రోల్లో ఒక నేరస్తుడు ఉన్నప్పుడు అతన్ని తీసుకుపోయేటటువంటి అధికారం పోలీసులకు లేదు. అయినా అయినా దారుణంగా అడ్వకేట్ మీద దాడి చేశారు. ఈ సిఐఎస్ఐల మీద ఆ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి పోలీసులందరి మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, వాళ్ళ మీద యాక్షన్, డిపార్ట్మెంటల్ యాక్షన్ కండక్ట్ చేయాలి, వాళ్ళని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి. మరోసారి పోలీసులు ఎవరు కూడా న్యాయవాదుల మీద దాడులు చేయకుండా ఉండాలని నేను ఒక న్యాయవాదిగా, హైకోర్టు న్యాయవాదిగా అతని మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తున్నాం. ఇమీడియట్గా స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా మేము ఈరోజు కంప్లైంట్ పెట్టినాం. వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని, విచారణ జరపాలని, చర్యలు తీసుకోవాలని, వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.
న్యాయవాది ఈ పట్టణ నిర్మల్ పట్టణ పోలీసులు ఫిర్యాదు చేశారు. పోలీసులు ఉన్నతాధికారులు చేశారు.
చేశారు చేశారు న్యాయవాది అక్కడ స్థానిక న్యాయవాది కూడా నిర్మల్ పట్టణ పోలీసుల మీద ఇట్లా ఎవరెవరైతే అటాక్ అయినారో వాళ్ళ మీద కేసులు పెట్టారు, కంప్లైంట్ లాడ్జ్ చేశారు.
ఈ పోలీసుల మీద చర్యలు తీసుకోవాలని మీరు ఎవరెవరు కోరుతున్నారు? హ్యూమన్ రైట్స్
మేము National Human Rights Commission, State Human Rights Commission chairman, తర్వాత Director General of Police Hyderabad, bar council వాళ్ళకి ఏముండదు, చైర్మన్ బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణని వీళ్ళందరికీ కూడా రిప్రజెంటేషన్లు ఇచ్చినాం. వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ పోలీసు వాళ్ళ మీద కాక యాక్షన్ తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తాం, ఎక్కడికక్కడ ఆందోళన చేస్తామని కూడా హెచ్చరిస్తాం.
మాట్లాడండి. అంటే నిర్మల్కి వెళ్తున్నారా? ఎప్పుడు వెళ్తారు?
సందర్శించడం కోసం, కలవడం కోసం ఎల్లుండి పొద్దున్నే కూడా పోతున్నాం.
వెంటనే రేపు ఎంత కమిషన్ చైర్మన్ వీళ్ళందరినీ కూడా కలిసింది కాబట్టి రేపు ఇక్కడ సంబంధిత అధికారులని, డీజీపీని, తర్వాత హ్యూమన్ రైట్స్ కమిషన్ చైర్మన్ని, వీళ్ళందరినీ కూడా కలిసి రేపు రిప్రజెంటేషన్ తోటి పెట్టడం, ఎల్లుండి పొద్దున్న ఎల్లుండి బాధిత అడ్వకేట్ని కూడా కలిసి దానికి సంబంధించినటువంటి మేము తీసుకుంటాం. అండ్ వరప్రసాద్.